ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తారీఖు రెండు వేల ఇరవై ఐదు సోమవారం ఇందూ జ్ఞాన వేదిక ప్రబోధ సేవా సమితి తెలంగాణ రాష్ట్ర కమిటీ సభ్యులు వంద మంది ఆధ్వర్యంలో శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వరుల స్వామివారు రచించినటువంటి నూట ఒకటి తైత్ర సిద్ధాంత భగవద్గీత అనుబంధ ఆధ్యాత్మిక గ్రంథములు ఇంటింట పరిచయ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు కార్యక్రమము ఇరవై ఎనిమిది ఏప్రిల్ రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరు మే రెండు వేల ఇరవై ఐదు వరకు తొమ్మిది రోజులు గోదావరిఖని మండల కేంద్రంలో ప్రజలకు తైత్ర సిద్ధాంత భగవద్గీత పైన అవగాహన కల్పిస్తూ గ్రంథ పరిచయం ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఇటు నిర్వహణ భగవద్గీత భక్తి యోగం పదవ శ్లోక ఆధారంగా తైత్ర సిద్ధాంత ఆదికర్త ప్రబోధానంద యోగీశ్వర్ల వారి ఆశీస్సులతో జరుగుతున్నది. ప్రజలంతా అసలైన ఆధ్యాత్మిక భావంతో జ్ఞానం కలిగి జీవించాలన్నదే ముఖ్య ఉద్దేశంగా కమిటీ అధ్యక్షులు దేవేంద్రరాజు, సభ్యులు రామరాజు, నాగిరెడ్డి, సంతోష్, నాగరాజు, లక్ష్మీనారాయణ, కవి చంద్రకళ తదితరులు వ్యాఖ్యానించడం జరిగినది.
వేసవి సెలవుల్లో పది రోజులు భగవద్గీత ప్రచారం చేస్తున్నాం. ఇక్కడ ప్రతి ఒక్కరూ భగవద్గీత జ్ఞానం తెలుసుకోవాలని ఇంటింటికి డోర్ టు డోర్ భగవద్గీత ప్రచారం చేస్తున్నాము. అందరూ ఆత్మజ్ఞానం తెలుసుకొని కర్మరహితం మార్చుకోవాలని చేస్తున్నాము.
ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత అయినటువంటి శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర్ల వారి స్వామివారి దివ్య ఆశీస్సులతో స్వామివారు రచించినటువంటి భగవద్గీత మరియు అనుసంధ గ్రంథాలు నూట ఒక గ్రంథాలను ఆత్మజ్ఞానం నింపుకొని ఉన్నటువంటి ఈ యొక్క గ్రంథరాజులను ప్రతి ఒక్కరికి సామాన్యునికి కూడా దేవుని జ్ఞానం అర్థం కావాలనే స్ఫూర్తితో స్వామివారు ఈ గ్రంథాలను చాలా సరళమైన భాషలో రచించడం జరిగింది. కాబట్టి ఈ యొక్క గ్రంథాలను ప్రతి ఒక్కరి దగ్గరికి తీసుకెళ్ళి గ్రంథ పరిచయం చేసి ప్రతి ఒక్కరు కూడా భగవద్గీతలో ఉన్నటువంటి ఆత్మజ్ఞానాన్ని తెలుసుకొని మీరు అహంకారంతో అజ్ఞానంతో సంపాదించుకుంటున్నటువంటి మనకు తెలియకుండా ఏదైతే మనం పాపం సంపాదించుకుంటున్నామో ఆ పాప నిర్మూలన నివారణ కావాలంటే ఆత్మజ్ఞానం ఒకటే శరణ్యం అని చెప్పేసి ఈ యావత్ ప్రపంచానికి స్వామివారు దేవుని సేవ అంటే ఏంటి అనేది తెలియపరిచినాడు. అదేవిధంగా శ్రీకృష్ణుడు శ్రీకృష్ణుల వారు భగవద్గీతలో చెప్పినట్టు భక్తి యోగము పదో శ్లోకంలో అభ్యాసే పసమర్దోసి మత్కర్మో పరమో భవ మదర్థమపి కర్మాని కూర్వన్ సిద్ధి మవాప్ససి అంటే మీరు మనసు నిలుపు అభ్యాసమునకు సమర్థత లేనివానివైతే నా పనులు చేయము, నా కొరకు పనులు చేయటం వలన నువ్వు మోక్షమును పొందవచ్చును అని చెప్పినాడు. అదేవిధంగా భగవద్గీత జ్ఞానము అగ్ని లాంటిది. ఏదైదాంసి సమిద్ధోగ్ని భస్మసాత్కురు తేజున జ్ఞానాగ్ని సర్వకర్మాని భస్మసాత్కురు తేతత. ఏ విధంగా అగ్నిలో కట్టెలు కాలిపోచునవో అదేవిధంగా జ్ఞానం అనే అగ్నిలో సర్వకర్మలు కాలిపోచునవని గీతా సారాంశము. ఈ యొక్క భగవద్గీత జ్ఞానం ప్రకారము, స్వామివారు ఆదేశం ప్రకారము ఈరోజు ప్రతి ఒక్కరికి ఈ యొక్క గీతా జ్ఞానాన్ని ప్రతి ఒక్కరికి పరిచయం చేసి అందరూ దేవుని జ్ఞానాన్ని తెలుసుకొని మీ యొక్క పాప కర్మను లేకుండా చేసుకొని ఆ దేవునిలోనికి ఐక్యం కావడానికి ఈ యొక్క గ్రంథాలు ఎంతో దోహదపడతాయని మేము తెలియజేస్తున్నాము. అదేవిధంగా భగవద్గీతలో ఎక్కడ కూడా కుల మతాల గురించి చెప్పలేదు, అందరూ కూడా సమానమే. ఎప్పుడైతే ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు భగవద్గీత చెప్పినాడు అప్పుడు ఎక్కడ కానీ మతం అనేది ప్రసక్తి లేదు. అంటే మతము లేనప్పుడు చెప్పినటువంటి ఏదైతే ఈ జ్ఞానం ఉందో ఈ జ్ఞానం ప్రతి ఒక్క మనిషికి సంబంధించింది, ఇది మతానికి సంబంధించింది, కులానికి సంబంధించిన జ్ఞానం కాదని కూడా ఈ యొక్క గ్రంథాల ద్వారా ప్రతి ఒక్కరికి మేము పరిచయం చేస్తూ వాళ్ళను వా వాళ్ళకి ఈ యొక్క సత్యాన్ని తెలియపరుస్తున్నాము. ఈ జ్ఞాన ఈ యొక్క ఈ యొక్క ప్రచారాన్ని మీ వేసవి కాలంలో ఈ ఇరవై ఎనిమిది తారీఖు నాలుగో నెల నుండి మరియు వచ్చే నెల ఆరో తారీఖు ఐదో నెల వరకు కూడా, అంటే తొమ్మిది రోజులు ఈ యొక్క ప్రచారాన్ని గోదావరిఖనిలో నిర్వహించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి కూడా జ్ఞానులు కాండి, జ్ఞానులుగా తయారు కావాలి. ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరు కూడా దేవుని జ్ఞానాన్ని తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ప్రతి ఏటా కూడా నిర్వహిస్తున్నాము. ప్రతి సంవత్సరము దసరా సెలవులలో, సంక్రాంతి సెలవులలో, అదేవిధంగా వేసవి సెలవులలో కూడా ఈ యొక్క కార్యక్రమాలు చేస్తూ వస్తున్నాం. ఇక ముందు కూడా చేస్తాము. ఇదే విధంగా ప్రజల స్పందన మీడియా మీడియా ద్వారా కూడా అందరికి కూడా అందరూ జ్ఞానం జ్ఞానం తెలుసుకొని మీ యొక్క పాపపుణ్యాలు లేకుండా చేసుకోవాలని త్రైత సిద్ధాంతం ద్వారా తెలుపుతున్నాం.